మేనేజ్ చేయబడ్డటువంటి మీడియాతో ఇవాళ రకరకాల మార్ఫింగ్లతో, తప్పుడు కథనాలతో బురద తల్లి ఇవాళ గట్టెక్కేటువంటి ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో భంగపాటు తప్పదు కాక తప్పదని చెప్పి ఆ పార్టీకి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికే పోయిన ఎన్నికల్లో అలవి కాని హామీలు, ఆరు గ్యారంటీల పేరిట, అరవై ఆరు హామీల పేరిట నాలుగు వందల ఇరవై రకాల పనులు చేస్తా అని చెప్పి శపథం చేసిన ఆరు నెలలు గడిచినా నా తెలంగాణ ఆడబిడ్డలకి రెండు వేల ఐదు వందల రూపాయల భృతి రాలేదు. కళ్యాణ లక్ష్మి తీసుకున్న నా ఆడబిడ్డకు లక్ష రూపాయలతో పాటుగా తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. తులం బంగారం ధర డెబ్బై ఐదు వేల రూపాయలు. కానీ ఇంతవరకు ఏ ఒక్క పెళ్ళిలో కూడా డెబ్బై ఐదు వేల రూపాయల విలువ కలిగిన తులం బంగారాన్ని ఇవ్వలేదు. ఆడపిల్లలు చదువుకునేటువంటి పేదల ఇళ్లల్లో కాలేజీకి పోయే అమ్మాయిలకు స్కూటీ కొనిస్తా అని చెప్పిండు. ఏ ఒక్క అమ్మాయి కూడా ఇంతవరకు స్కూటీ కొనియలేదు. కేసీఆర్ ఇచ్చే రెండు వేల రూపాయల పెన్షన్ ఏం కర్మ, నేనొస్తే నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పినాడు. ఇవాళ భర్తలు చనిపోయిన వాళ్ళు కావచ్చు, భర్తలు వదిలిపెట్టిన వాళ్ళు కావచ్చు, నా ముసలి తల్లులు కావచ్చు, ఇంతవరకు ఎవరికి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వలేదు. నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తున్న నా సకలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పినాడు. ఇంతవరకు దాని ఊసు లేదు. ఒక్క రూపాయి ఖర్చు కానీ చివరికి రేషన్ కార్డు కూడా ఇంతవరకు ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.